శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన ఆత్మబంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. నేను మీ kalabhairava swamy. ఇది వినడానికి కాస్త విడ్డూరంగా ఉంటుంది, కానీ ఇది యథార్థం. ఏంటంటే మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎంతోమంది సిద్ధాంతులు ఉన్నారు. జ్యోతిష్య పాఠాలు చెప్పేవారు, జ్యోతిష్యం గురించి బోధించేవాళ్ళు. అందులో నీతివంతమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కొద్దిగా ప్రజలను మభ్యపెట్టి, మోసం చేసి, మాయ చేసి, రకరకాల పిచ్చి పిచ్చి దోషాలు చెప్పి భయభ్రాంతులకు గురి చేసి వారి ధనాన్ని, విలువైనటువంటి సమయాన్ని కూడా హరించేటటువంటి వారు కూడా కొంతమంది మనకి అక్కడక్కడ కనిపిస్తుంటారు. చాలామంది నా చెల్లెళ్ళైనా, నా యొక్క తల్లులైనా, నా యొక్క తోడబుట్టినటువంటి సహోదరులైనా వాళ్ళు రాసే లెటర్స్లో చాలామంది వివరంగా రాస్తూ ఉంటారు. నేను పలానా వారిని కలిసాము, పలానా హోమం చేయించారు, దానికి 50,000 తీసుకున్నారు, పలానా హోమం చేయించారు, దానికి 70,000 తీసుకున్నారు, మాకు కొడుకు పుడితే వాడికి శాంతి కోసం 2 లక్షలు తీసుకున్నారు, లేకపోతే అక్కడెక్కడికి వెళ్ళి ఏదో కార్యక్రమం చేయమని 20,000 అడిగారు. అంటే ఇక్కడ ఒకటే, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమంటే మన లోపల ఒక బలహీనత ఉంది. ఆ బలహీనత ఏమంటే నాకు కష్టం ఉంది, నాకు దుఃఖం ఉంది, నాకు బాధ ఉంది, నాకు విచారం ఉంది అని మనము మన యొక్క కష్టాన్ని తీరుస్తారు కదా అనేటటువంటి ఎంతో నమ్మకంతో వెళ్తూ ఉంటాము. కానీ ఆ నమ్మకం కాస్త చెదిరిపోయి మనము మరో కొత్త సమస్యలోకి వెళ్ళి అప్పులు చేసి మరీ దారుణమైనటువంటి కష్టాలను కోరి తెచ్చుకుని భయాందోళనకు గురవుతూ ఉన్నాము. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వినాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం. వినడం కాదు, ఆచరించాలి. మనం ఎక్కడైతే వెళ్ళి దుఃఖం ఉంది, కష్టం ఉంది, బాధ ఉంది, సమస్య ఉందని చెప్తున్నామో అక్కడ మరొక కొత్త సమస్యను తెచ్చుకుంటూ ఉన్నాము. ఇది మారాలి. మీ జీవితంలో మీకు ఏదైనా కష్టం ఉంది అంటే అది ఎవరు పోగొట్టలేరు. ఇది యథార్థం. మీ కష్టాన్ని మీరు మాత్రమే పోగొట్టుకుంటారు. ఇక్కడ నేను చెప్పేటటువంటి ఒక చమత్కారవంతమైనటువంటి విధి విధానం ఏమంటే, ఈ ప్రపంచంలో అందరికంటే గొప్ప సిద్ధాంతి పరమాత్మ parameswarudu. అందరికంటే గొప్ప సిద్ధాంతి. ఆయన నుంచి ఆ యొక్క అమ్మవారు పార్వతీమాతకు 9 లక్షల జ్యోతిష్య శ్లోకాలను parameswarudu ఉపాసిస్తే, ఆ యొక్క పార్వతీమాత నుంచి శుక్రాచార్యుడు జ్యోతిష్య పాఠాలను 9 లక్షల శ్లోకాలను, 9 లక్షల విధి విధానాలను కూడా శుక్రాచార్యుడు నేర్చుకోవడం జరిగింది. ఆ శుక్రాచార్యుడి ద్వారా సమస్తమైనటువంటి జనులందరికీ కూడా జ్యోతిష్య పాఠాలు, జ్యోతిష్ శాస్త్ర సంబంధమైనటువంటి ఎన్నో విలువైనటువంటి వివరాలు మనందరం తెలుసుకుంటూ ఉన్నాము. అంటే ఇవన్నిటికీ కూడా కర్త, కర్మ, క్రియ ప్రధానమైనటువంటి సిద్ధాంతి ప్రధానమైనటువంటి మన కష్టాలను పోగొట్టేటటువంటి గురువు దైవం ఆ parameswarudu. ముందు ఆయన తెలుసుకోండి. ఆయన ఎలా తెలుసుకోవాలి అంటే ఇక్కడ ఒక్కటే మనకు మార్గం, భగవంతుడి యొక్క నామాన్ని ఉచ్చరించండి. భగవంతుడు సహజ సిద్ధంగా ప్రతి ఒక్కరికి ఆనందాన్ని ఇస్తాడు. ఆయనకి ఎవ్వరము శత్రువులం కానే కాదు. కానీ మనమే కోరి విచారాన్ని కోరి తెచ్చుకుంటాం, కష్టాలను కోరి తెచ్చుకుంటాం, ఇబ్బందులను కోరి తెచ్చుకుంటాము. కానీ ఆయన అనేక రకాల అవకాశాలు మనకి ఇస్తూ ఉంటాడు, మారతాడేమో నా బిడ్డ అని. కానీ అప్పటికీ కూడా మారకపోతే అది కష్టం రూపంలో వచ్చి మనల్ని దారుణమైనటువంటి ఇబ్బందికి గురి చేస్తుంది. ఇది తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలో అందరికంటే గొప్ప సిద్ధాంతి పరమాత్మ parameswarudu. ఆయన్ను తెలుసుకోవడమే అత్యంత ముఖ్యమైనటువంటి రహస్యం. ఆయన తెలుసుకోవడానికి ప్రతిరోజు కూడా మీరు నిద్ర లేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేసి మీకు ఇష్టమైనటువంటి ఆ యొక్క మంత్రాన్ని జపం చేయండి. నేను చెప్పేటటువంటి పరిహారం ఏమంటే, ఉదయం లేవగానే కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి సూర శివప్రియ అనేటటువంటి మంత్రాన్ని జపం చేయండి. కష్టాలు పూర్తిగా పోయి మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది, మీ ఇంట్లో ఆనందం కలుగుతుంది. అనవసరంగా వాళ్ళని వీళ్ళని నమ్మి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అపాయింట్మెంట్లో వీళ్ళ అపాయింట్మెంట్లో తీసుకొని ఫీజులు కట్టి మీరు నష్టపోవద్దు. మీరు కష్టపడి సంపాదించినటువంటి ధనం ఏదైతే ఉందో అది మీ పిల్లల చదువు కోసం ఉపయోగించండి, మీ పిల్లల బంగారం లాంటి జీవితం కోసం ఖర్చు పెట్టండి, మీరు సంతోషంగా ఉండడానికి ఖర్చు పెట్టుకోండి. ఇంకా ధనం ఉంటే మీ పేరు పైన ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి తప్ప అనవసరంగా మీ ధనాన్ని మాత్రం వారిని వీరిని నమ్మి మీరు పాడు చేసుకోవద్దు. అలాగే ప్రపంచంలోనే మొట్టమొదటి క్షేత్రం లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం మనకు రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన వెలసినటువంటి 9 అడుగుల కల్పవృక్ష kalabhairava లింగం నుంచి ఉద్భవించిన లక్ష్మీదేవితో కుబేరుడితో పాటు స్వర్ణాకర్షణ భైరవ స్వామి ప్రతి ఆదివారము అష్టమి అమావాస్య రోజుల్లో మాత్రమే స్వామివారి యొక్క దర్శనం ఉంటుంది. మీరు మీ స్వహస్తాలతో స్వామివారికి స్వయంగా తాకుతూ అభిషేకం చేసుకుని ధూపహారతి దీపహారతి ఇచ్చుకునేటటువంటి అద్భుతమైనటువంటి వాయు ప్రాణ ప్రతిష్ఠ. కాశీలో ఏ విధంగా అయితే ప్రాణ ప్రతిష్ఠ జరిగి మనందరము కులము మతము అనే భేదము లేకుండా స్వయంగా అభిషేకము ఆరాధన చేసుకుంటామో అటువంటి ప్రత్యక్ష జరిగినటువంటి మహాపుణ్యక్షేత్రం rajahmundry లో ఉన్నటువంటి స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం. ఈ స్వామివారిని దర్శించుకున్న భక్తులందరికీ కూడా డబ్బులను, ప్రపంచంలో డబ్బులను భక్తులకు ప్రసాదంగా ఇచ్చేటటువంటి ఏకైక మహాక్షేత్రం ఈ స్వామివారి యొక్క క్షేత్రము. మీరు కోరినటువంటి కోరికలు వెంటనే ఫలించి కొన్ని లక్షల మంది జీవితాల్లో అద్భుతమైన యోగాన్ని కలిగించిన క్షేత్రం. మీకు వీలైనప్పుడు తప్పకుండా స్వామివారిని దర్శించండి. సంవత్సరంలో ఒకసారి తప్పకుండా దర్శించి అక్కడ ఇచ్చే నాణాలు తప్పకుండా తీసుకొని మీ గృహంలో పెట్టండి. ఎటువంటి అప్పుల బాధలైనా ఆర్థిక బాధలైనా పూర్తిగా పోయే అవకాశం ఉంటుంది. మన kalabhairava guru YouTube channel subscribe చేయండి. మీ అందరికీ శుభం కలుగుగాక.